ఆలోచనలు, పనికిరాని ఆలోచనలు, దరిద్రపు ఆలోచనలు, ఆ దేవుని మహిమను దొంగిలించే ఆలోచనలు, దేవుని కృపలో ఎదగలేని ఆలోచనలు, దేవుని ఆత్మలో వర్ధిల్లకుండా అడ్డుకునే ఆలోచనలు, ప్రార్థనలో ఎదగకుండా ఆలోచనలు, ఆత్మలో ఎదగకుండా, సమర్పణలో ఎదగకుండా. మన లైఫ్లో మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఏ మిస్టేక్ జరిగినా మన ప్రమేయం లేనిది జరగదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అవ్వకు చెప్పాడు, మెడలు బట్టి చేయి పెట్టి గుంజుకొచ్చి తింటావా తినవా అని బ్లాక్మెయిల్ చేశాడా? చేశాడా చెప్పండి? మీకు జరిగిన ప్రతి సంఘటన ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి వెనక్కి వెళ్ళి. జబర్దస్త్ ఎవరు చేయరు, ముక్కుకు ముగుదాడేయరు, చెప్తే వింటవా వినవా తింటవా తిన అని ఏముండదు. ఎందుకంటే వానికి అంత అథారిటీ లేదు మన మీద, మన కుటుంబాల మీద అంత అథారిటీ లేదు, అంత అధికారం లేదు. కాకపోతే బ్రెయిన్ వాష్ చేశాడు. బ్రెయిన్ వాష్, మీరు చావరు, మీరు తింటే దేవతలైపోతారు, మీరు తింటే దేవతలైపోతారు, దేవుళ్ళు అయిపోతారు. దేవుళ్ళమైపోతామా అంటే తెలియకుండానే వాళ్ళ లోపల ఒక సెల్ఫ్ గ్లోరీ. మీరు చావరు, చావరు అన్నది అబద్ధమా కాదా? నిజంగా చచ్చారు, ఆత్మీయంగా చచ్చిపోయారు, దిగంబరులు అయ్యారు. అంటే ఇంకేం అనుమానం పెట్టిండు వాడు, అసలు ఇన్ని ఇచ్చిన దేవుడు, అసలు దేవునికి ప్రేమే లేదు, ఈ పండు ఎందుకు తినొద్దు అంటాడు? పిచ్చోళ్ళు మీరు, అనవసరంగా దేవుని నమ్ముకుంటారు. కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధలు వచ్చినా మందిరం మానరు, గుడిని మానరు, ప్రార్థన మానరు, పరిచయం వదిలిపెట్టరు, ప్రార్థన చేస్తారు, ప్రభులోనే ఉంటారు, కుటుంబం అంతా. బయట ఎన్ని రకాలుగా అన్నా మీరు యేసుప్రభు అసలే వదిలిపెట్టరు, అసలు మీరు పిచ్చోళ్ళు. మేమైతే ఎప్పుడో వదిలిపెడదాం, మీకు వచ్చిన కష్టాలను చూసి మాకు కనుక అలాంటి కష్టాలు వస్తే మేము ఎప్పుడో యేసైనా వదిలిపెడదాం అని అన్నప్పుడు మనకు కూడా ఏమనిపిస్తుంది? మనకు కూడా వదిలిపెట్టాలనిపిస్తుంది. జనాలు కదా, జనాల మాటలు నమ్ముతాం దేవుని మాట కంటే, మనుషుల మాటలు నమ్ముతాం, సూటిపోటి మాటలు నమ్ముతాం. దేని ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడొద్దు. వీళ్ళిద్దరికీ పడింది, వీళ్ళు ఒప్పుకోలేదు, విడిచిపెట్టలేదు. ఆయన దేవుడు వదిలిపెట్టాడా? వాళ్ళకు చర్మపు చొక్కాయలు చేయించాడు. హల్లెలూయా.